ఆధ్యాత్మిక బంధువులందరికీ స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? మన కామేశ్వర కామేశ్వరి టీవీ యూట్యూబ్ ఛానల్ నందు కార్తీక మాసం సందర్భంగా ఒక అద్భుతమైన దేవస్థానాన్ని చిత్రీకరించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు చూస్తున్నటువంటి ఈ దేవస్థానం కలివెలపాలెం గ్రామంలో నుండి వెంచేసి ఉన్న కలిహరిణి సమేత కలిహరేశ్వర స్వామి దేవస్థానం. మీరు చూస్తున్న ఈ గోపురం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది. ఈ గోపురంలో నాగుల పుట్ట మరియు నాగులు ప్రతిష్ఠితమై ఉన్నాయి. ఇది వేప చెట్టు మరియు శుభకరమైనటువంటి చెట్లు. ఇప్పుడు మనం ప్రదక్షిణ ద్వారా వెళ్తున్నటువంటిది నాగపుట్ట. పక్కనే వేంచేసి ఉన్నవారు నాగేంద్రుల వారు. ఇది శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం. విగ్రహాలు చూపించకూడదని అన్ని గోపురాలు మాత్రమే చూపిస్తున్నాయి. మీరు చూస్తున్నటువంటి గొప్ప పరమశివుడు, వీరభద్రుడు మరియు కలిహరిణి మాత వేంచేసి ఉన్నటువంటి వారు. ఇప్పుడు మీరు చూస్తున్న గోపురం కాలభైరవ స్వామి వారిది. ఇది నవగ్రహ మండపం. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి అద్భుత దృశ్యం స్పర్శలింగము మరియు దీపదుర్గ మరియు వినాయక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తమ స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకునే ఏర్పాటు ఉంది. స్త్రీ పురుష ఏ ఇతర భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ స్వామివారికి స్పర్శమూర్తికి ప్రతి ఒక్కరు తమ స్వహస్తాలతో పక్కనే ఉన్నటువంటి నీటి సౌకర్యంతో రాగి చెంబుతో స్వహస్తాలతో అభిషేకం చేసుకునే ఏర్పాటు దేవస్థానం వారు చేశారు. ఇది స్వామివారి దివ్యమైనటువంటి ధ్వజస్తంభం. మనం ప్రదక్షిణ దిశగా స్వామివారిని చూసుకుంటూ వస్తున్నాం. నందీశ్వరుని చూడవచ్చు. బయట గోపురం, స్వామివారి శిఖరము, అద్భుతమైనటువంటి స్వామి రూపం. స్వామి గురించి విశేషంగా చెప్పవలసినవి చాలా ఉన్నాయి. ఈ స్వామివారి ప్రతిష్ట ఇదిగో చూడండి, కలిహరేశ్వర స్వామివారు. వీరు పైన ఎంత లింగ రూపంలో కనబడుతున్నారో అంత రూపంలో పానవట్టంలో అంతే రూపంలో భూమిలో ఉన్నారు. బ్రహ్మ విష్ణు స్వరూపంలో ఉన్నారు. కలిహరిణి మాతను దర్శించారు. ఇటీవల కాలంలో ఇలాంటి ప్రతిష్టలు చాలా అరుదు. మరియు స్వామివారికి బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగమూర్తి. గురువులు పెద్దలు దాని గురించి చాలా విశేషంగా చెప్పబడి ఉన్నారు. కనుక శ్రీ కలిహరిణి సమేత కలిహరేశ్వర స్వామిని దర్శించి స్వామి కరుణ పొందగలని కోరుచున్నాం. స్వామివారి దేవస్థానానికి నెల్లూరు నగరం నుంచి ముత్తుకూరు పోయే దారిలో ధనలక్ష్మీపురం నుండి 3 కిలోమీటర్లు వెళితే కలివెలపాలెం గ్రామం వస్తుంది. దర్శించండి, తరించండి.